మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ యోగం 29వ శ్లోకం. ప్రకృతేర్గుణ సమ్మూఢా సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్. అర్జున, ప్రకృతి గుణాల చేత భ్రమకు లోనైన వారు వారి కర్మ ఫలముల యందు ఆసక్తులవుతారు. కానీ సత్యమెరిగిన జ్ఞాని ఆ అజ్ఞానిని కలవరపరచరాదు. ఇలాంటి భావంతోనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి 26వ శ్లోకంలో కూడా చెప్పాడు. న బుద్ధిభేదం జనయేదజ్ఞానాం కర్మసంగినాం జోషయే సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. అర్జున, అజ్ఞానులకు అర్థం కాని ఉపదేశాలు చెప్తూ వారు తమ విద్యుక్త ధర్మాలని చేయకుండా వారు పనిచేయటంపై విశ్వాసం పోయేలా ఆ అజ్ఞానులను కలవరపరచరాదు. తాము చేసే పనిపైన మేము ఈ పని చేయకూడదేమో అనే భావాన్ని కలిగించరాదు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ యుక్త సమాచరన్, జ్ఞాని తాను యోగయుక్తుడై ఆత్మయందు నిలకడ కలిగి నిష్కామ బుద్ధితో కర్మలను ఆచరిస్తూ ఉండాలి. అప్పుడు జ్ఞాని యొక్క ప్రవర్తనను చూసి ఆ స్ఫూర్తితో అజ్ఞానులు కూడా ఆ మార్గంలోకి వస్తారంటూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. మరి మళ్ళీ అదే భావాన్ని ఎందుకు చెప్తున్నాడు అంటే, నొక్కి చెప్పడం, ఒక విషయాన్ని పదే పదే చెప్పడం ద్వారా అర్జునుడి నెపంగా మన మనసులోకి ఎక్కించడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ అలా చెప్తున్నాడు. సాధారణంగా లౌకికమైనటువంటి జ్ఞానం కలిగిన వారు బలవంతంగా అజ్ఞానులపైన తమ ఉపదేశాల ద్వారా ఆ జ్ఞానాన్ని రుద్దాలని చూస్తారు. అది సరైన పద్ధతి కాదంటున్నాడు పరమాత్మ. జ్ఞాని తన ప్రవర్తన ద్వారా అజ్ఞానికి మార్గాన్ని చూపించాలి, మాటలతో కాదు. ఆత్మజ్ఞులకు మహనీయులు కర్మలందు ఆసక్తులై ఉన్నట్టి అంటే ఫలాదులను కోరుట ద్వారా, కర్తృత్వ బుద్ధి కలిగి ఉండుట ద్వారా సక్తులై ఉన్నటువంటి అజ్ఞానుల మనస్సును మాటలతో చెడగొట్టక తమ ఉన్నత ఆచరణ ద్వారా వారిని కూడా తమ దారికి మెల్లగా తీసుకుని రావలెను. తాము ఆచరించి తమ నిష్కామాచరణచే క్రమంగా వారికి ప్రోత్సాహము కలగజేయాలి. అప్పుడు ఈ జ్ఞానుల యొక్క నిష్కల్మష ప్రవర్తనను, నిస్సంగ వ్యవహారమును చూచి ఆ అజ్ఞానులు కూడా క్రమంగా సన్మార్గగాములు కాగలుగుతారు. ఈ శ్లోకంలో అకృష్ణవిత్ అంటే అల్పజ్ఞులు, గుణకర్మములయందు దృశ్య పదార్థములయందు అభిమానము సంగము కలవారే అల్పజ్ఞులు. అల్పజ్ఞులైన వారు ఎంతటి ప్రాపంచిక విద్యా వైదుష్యము కలిగి ఉన్నప్పటికీ, గొప్ప పండితులైనప్పటికీ ప్రకృతికి ఇంద్రియ విషయములకు దాసులై ఉన్నారు కనుక వారు అల్పజ్ఞులే. మందాన్ అంటే భగవంతుడి దృష్టిలో వారు మందమతులే. గుణసంగమును ప్రకృతి దాస్యాన్ని వీడి కృష్ణవిత్ సర్వజ్ఞులు కావాలి. అంతే తప్ప ఆ ప్రకృతి దాస్యముతో ఆ ప్రకృతి గుణాలని అంటిపెట్టుకొని మందమతిగా అకృష్ణవిత్గా ఉండరాదు. దేనిని తెలుసుకున్నచో సమస్తము తెలుసుకున్న వారవుతారో, యస్మిన్ విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి, అట్టి ఆత్మను ఎరుంగుటయే సర్వజ్ఞత్వం. ఆ ఆత్మను ఎరుంగువాడే కృష్ణవిదుడు. సమస్త బ్రహ్మాండములకును మూలాధారమైనటువంటి ఆ బ్రహ్మతత్వాన్ని, ఆ ఆత్మను ఎరింగినచో అంతయు తెలుసుకొనబడినది ఏ అగును. కనుకనే మహనీయులు, ఋషులు, మునులు మొట్టమొదట తమ హృదయమును శోధించుకొని ఇంద్రియములను జయించి ప్రకృతిని స్వాధీనపరుచుకుని ఆత్మానుభవముందుట ద్వారా సర్వజ్ఞులు కాగలుగుతున్నారు. అది ఏ జన్మ సార్థకత్వమునకు ఏకైక మార్గం, శాంతికి సుఖమునకు ఉపాయం అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి సెలవిస్తూ ఉన్నాడు. 30వ శ్లోకం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః.
అర్జున, అన్ని కార్యములను నాకు అర్పితం చేసి పరమేశ్వరుడనైన నాయందే నిరంతరం నీ ధ్యాస ఉంచు. ఆశ, స్వార్థ చింతన విడనాడి నిశ్చింతగా యుద్ధం చెయ్యి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు. సమస్త కర్మములను నాయందు అధ్యాత్మ చిత్తముతో సమర్పించి ఆశ మమకారము లేకుండా నిశ్చింతగా యుద్ధం చేయమంటున్నాడు. సాధారణంగా జనులు తమ చిత్తములో ప్రాపంచిక భావాలు, దృశ్య వికారాలతో నింపుకొని ఉంటారు. అలాంటి చిత్తములో దైవానికి పరమాత్మకు చోటు ఉండదు. అది ప్రాపంచిక చిత్తం. అయితే శ్రీకృష్ణ పరమాత్మ ప్రతివారు కూడా అధ్యాత్మ చిత్తము కలిగి ఉండాలి అంటున్నాడు. అంటే ఆత్మజ్ఞానము చేత, పరమార్థ చింతనల చేత చిత్తము నింపబడి ఉంటే అలాంటి చిత్తం అధ్యాత్మ చిత్తం అనబడుతుంది. నిరతిశయ భక్తిభావ సమన్వితమై ఉండాలి. అట్టి పవిత్ర మానసంతో కూడుకుని సమస్త కర్మలను భగవదర్పణం కావింపవలనని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు. సర్వాణి కర్మాణి, ఒకటి రెండు కర్మలని కాదు, సమస్త కర్మలు కూడా ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరించాలి. నిరాశీహ్ నిర్మమాహ, నిర్మమః, ఆశ మమకారము పారద్రోలాలి. ఈ ప్రపంచమున భగవంతుడనే ఒక వస్తువు తప్ప విజ్ఞునికి వాంఛింపదగిన మరొక వస్తువు లేదు. ఆత్మ ఒక్కటే సత్యమైనది, నిత్యమైనది. మిగిలిన దృశ్య ప్రపంచమంతా దాని ప్రతిబింబము, కల్పితము, నశ్వరము. అట్టి కల్పిత మిథ్యా ప్రపంచమున వివేకవంతుడగువాడు ఏ పదార్థమందైనా ఆశ కానీ మమకారము కానీ కలిగి ఉండరాదు. ఇట్టి విచారణ ద్వారా మనుజుడు అట్టి పవిత్ర భగవదర్పిత చిత్తముతో తన విద్యుక్త కర్మలను ఆచరింపవలెనని అర్జునుని నెపమున లోకమునకంతకు కూడా శ్రీకృష్ణ పరమాత్మ బోధిస్తూ ఉన్నాడు. అర్జునుడు క్షత్రియుడు కాబట్టి యుధ్యస్వ, యుద్ధం చేయమంటున్నాడు. మిగిలిన వారు వారికి వారికి అనుగుణంగా సాంప్రదాయోచిత కార్యములను ఈశ్వరార్పణ బుద్ధితో అధ్యాత్మ గుణములతో ఆచరించాలి.
విగత జ్వరః, సంతాపరహితుడవై యుద్ధం చేయమంటున్నాడు. జ్వరములు రెండు రకాలు, బాహ్య జ్వరము, అభ్యంతర జ్వరము. బాహ్య జ్వరము మనకు తెలిసినటువంటిదే, పారాసెటమాల్తో తగ్గేటటువంటిది. కానీ ఈ అభ్యంతర జ్వరం తగ్గడానికి భగవంతుడు 4 ఔషధాలు చెప్తూ ఉన్నాడు. ఒకటి, అధ్యాత్మ చిత్తము కలిగి ఉండాలి. అంటే ఆత్మయందు లేదా దైవమందు చిత్తము లగ్నం చేయాలి. మనసులో ఆ పరమాత్ముడిపైన లగ్నం, మనసంతా కూడా పరమాత్మతో నిండి ఉండాలి. అట్టి నిర్మల చిత్తముతో కూడుకొని సమస్త కర్మలను ఆచరిస్తూ వాని ఫలితములను భగవంతునికి అర్పించాలి. ఇది రెండవ ఔషధం. మూడవది, ఆశ వదిలేయాలి. నాలుగవది, మమకారాన్ని పారద్రోలాలి. ఈ 4 దివ్య ఔషధములను చక్కగా సేవించినచో మనుజుడు విగతజ్వరుడు కాగలడు. ఎంతటి దేహారోగ్యము కలిగి ఉన్నప్పటికీ జనన మరణ రూప ఘోర సంసార ప్రవాహమున పడవేసి అనేక గర్భ నరకములందు జీవుని త్రోసివేయనట్టి ఆ లోపలి జ్వరం, అభ్యంతర జ్వరము అంతమొందనిచో మహాప్రమాదము సంభవించును. కాబట్టి భగవానుడు తెలిపిన ఈ 4 దివ్య ఔషధములను లెస్సగా సేవించి విగత సంసార జ్వరుడై దైవార్పిత చిత్తముతో ఆశామమకార వర్జితుడై ఆనందంగా తన కార్యములను చేయుచుండమని శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.